Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. మా ఛానల్లో ఈరోజు కలెక్షన్ వచ్చి డైలీ వేర్ శారీస్ అండి. ఈ శారీస్ చాలా బాగుంటాయి, డైలీ వేర్కి చాలా తక్కువ రేటుకి వచ్చినాయండి. చూడండి, శారీ క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుందండి. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. శారీ అంతా ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది శారీ అంతా. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. టూ ఫిఫ్టీ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఈ శారీస్ చాలా అమ్మాము. శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు అండి. పెట్టుబడికి కూడా పెట్టుకోవచ్చండి, ఇవేమి డ్యామేజ్ ఏం కాదు, పెట్టుబడికి కూడా వాడుకోవచ్చండి. నెక్స్ట్ ఇది బాటిల్ గ్రీన్. చాలా ఉందండి స్టాకు, అందుకని అన్నీ ఓపెన్ చేయట్లా. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుందండి. మీకు శారీ అంతా ఇలా వస్తుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. టూ ఫిఫ్టీ. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. చూడండి, బాందిని డిజైన్ వచ్చింది, స్మాల్ డిజైన్ వచ్చింది, చాక్లెట్ కలర్ అండి. నెక్స్ట్ గ్రీన్ అండి. బాగుంటాయండి శారీస్. బ్లూ, నావీ బ్లూకి లైట్ కలర్ ఇచ్చాడు, కింద టెంపుల్ బార్డర్ ఇచ్చాడండి. ఇదే కలర్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళుకి వచ్చి టజిల్స్ కూడా వచ్చినాయండి. ఈ శారీస్ కాస్ట్ టూ ఫిఫ్టీ అండి. స్కై బ్లూ అండి, గ్రీను, గోల్డ్ కలర్. ఇది కూడా బాగుందండి. ఇది కూడా బాందిని డిజైన్ వచ్చిందండి, స్మాల్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. బాగుంటాయండి శారీస్ డైలీ వేర్ కానీ మీరు పెట్టుబడికి కూడా చక్కగా పెట్టచ్చండి, పెట్టుబడికి కూడా బాగానే ఉంటాయండి. ఇది చూడండి, పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వస్తుంది, Pochampally design. Next bottle green, blue అండి.
ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. ఇవి పెట్టుబడికి కూడా చక్కగా వాడుకోవచ్చు అండి. ఇది ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. ఇది కూడా టెంపుల్ బోర్డర్ వచ్చింది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇది బ్రౌన్ కలర్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి టూ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.